మనం అందరూ కూడా గత నాలుగు రోజులుగా చూస్తున్నాము, అమరావతి రాజధానిని ఏ విధంగా సాక్షి ఛానల్లో కేఎస్ఆర్ మరియు కృష్ణంరాజు డిబేట్లో ఎంత అసభ్యకరంగా అక్కడుండే మహిళలందరినీ కూడా అగౌరవపరిచేలాగా అక్కడ ఎక్కువ వ్యభిచార గృహాలున్నాయి, అలాంటి దాన్ని రాజధానిగా దేవతలున్న రాజ్యంగా ఈరోజు పూజిస్తున్నారు అనేసి వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ మేమందరం కూడా తెలుగు మహిళలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అమరావతి గత ఐదు సంవత్సరాల్లో రాజధాని మూడు ముక్కలాటగా ఆడి ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మన రాజధాని అంటే ఏది అని చెప్పుకునే దుస్థితిలో లేకుండా చేశారు. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతిని మళ్ళీ పునఃప్రారంభించి తెలుగు వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని నింపుతూ మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఒక రాజధాని అమరావతి అని నిలబెట్టి సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా కూడా ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సాక్షి ఛానల్ ద్వారా డిబేట్ పెట్టి అక్కడుండే మహిళలు నిజంగానే ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పిరేషన్ అమరావతి మహిళలు. ఎందుకంటే అమరా అమరావతి రాజధానిగా ఉండాలని వాళ్ళు చేసిన దీక్షలో ప్రతి ఒక్కరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మహిళ వాళ్ళకి చేదోడు వాదోడుగా వచ్చి నిలబడ్డారు. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళని స్టేషన్లకి లాక్కెళ్ళి వెహికల్స్లో లాక్కెళ్ళి అసభ్యకరంగా మాట్లాడి వాళ్ళని చాలా అగౌరవపరిచారు. వాళ్ళ యొక్క ఆత్మాభిమానం దెబ్బతినే నీది పదకొండు సీట్లకు పోయింది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో. ఈసారి మళ్ళీ కూడా నువ్వు ఆడవాళ్ళ అమరావతి ఆడవాళ్ళ జోలికి వస్తే నీ వైఎస్ఆర్సీ పార్టీనే తుప్పుపట్టిపోతుంది, పాతాళంలోకి దిగిపోతుందని కూడా హెచ్చరిస్తూ, ఎవరైతే సాక్షి ఛానల్ ఎండి భారతిరెడ్డి గారు ఉన్నారో మీరు కూడా ఒక మహిళే, మీరు కూడా అక్కడే ఉన్నారు. మహిళల్ని అంత అగౌరవంగా మాట్లాడుతూ ఉంటే మీ ఛానల్ వాళ్ళ దగ్గర కనీసం క్షమాపణ కానీ మీరు కానీ క్షమాపణ చెప్పకుండా మహిళల్ని అగౌరవపరుస్తుంటే కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీ వాళ్ళు వచ్చి రోడ్డు పైన ధర్నాలు చేస్తుంటే వాళ్ళకి సిగ్గులేదా అని కూడా అడుగుతున్నాం. మహిళలకి న్యాయం చేయాలంట. ఎవరండి? ఏమి మీకు తెలియట్లేదా? అమరావతి వాళ్ళు ఆడవాళ్ళు కదా, మీ వాళ్ళే ఆడవాళ్ళ? వాళ్ళని అదో అంత అగౌరవంగా మాట్లాడుతూ అక్కడ వ్యభిచార గృహాలు ఉన్నాయని అంత దిగజారుడుతనంతో మీరు మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు. దీన్ని ప్రతి ఒక్కరూ మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచం ఉన్న తెలుగు మహిళలు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మరొకసారి జగన్మోహన్ రెడ్డి భారతి రెడ్డికి చెప్పేది ఒక్కటే, ఇంకొకసారి అమరావతి జోలికి వచ్చిన, మహిళల జోలికి వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పాతాల్లో దిగిపోయి అందరూ కూడా మీ మొహాల మీదనే ఉంచుతారని కూడా తెలియజేస్తున్నాం.
గత నాలుగు రోజులుగా రాష్ట్రంలో మహిళా లోకం అంతా అట్టుడుకుతుంది. ఎందుకంటే మనము సనాతన ధర్మాన్ని పాటిస్తున్న భారతదేశంలో పుట్టాము. కానీ హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళలంటే దేవతామూర్తులు పూజించే దేశంలో పుట్టినాము. అలాంటి దేశంలో మొన్న సాక్షి ఛానల్లో జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి యొక్క విశ్వాస కుక్కలో ఏం మురిగారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక మహిళలంటే వాళ్ళ ఇంట్లో కూడా ఉంటారు, తల్లి, చెల్లి, వాళ్ళ ఆడబిడ్డలందరూ. అది కూడా మర్చిపోయారు వాళ్ళు. రాజకీయం కోసం ఏమైనా వాగుతున్నారు. కానీ ఒకటి చెప్తున్నాం, ఈ ఐదు సంవత్సరాలుగా కుక్కకి కానీ అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరూ చెప్పుతో కొట్టినట్టు పదకొండు సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి, అమరావతి మీద విషయం చిమ్ముతా ఉంటే కూడా. అలాగే ఇప్పుడు ఒక గుడి గుడికి నిర్మిస్తే ఒక గర్భగుడి అని పెడతాము. అలాగే మన రాష్ట్రానికి కూడా ఒక గర్భగుడి లాంటిది అమరావతి. అలాంటి అమరావతి మీద వీళ్ళు విషయం చిమ్ముతున్నారు. ఇప్పుడు అదే అలాగే ఆ గుడి లాంటి అమరావతి దగ్గరే మన జగన్మాత దుర్గాదేవి కూడా ఉంది. ఆ దుర్గాదేవిని కూడా ఉన్న ఆ ప్లేస్లో వీళ్ళు అలాంటి మాటలు మాట్లాడారంటే వీళ్ళకి ఎంత మాత్రం గౌరవం ఉందో మేము ఆలోచించుకోవాలి మన మహిళా లోకం అంతా. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు శ్రీనివాసు అలాగే జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కొంపలంతా ఎక్కడున్నాయి? అమరావతి రాజధానిలోనే కదా ఉండేది. అంటే మీ ఇంట్లో మీ అమ్మ, చెల్లి, మీ బిడ్డలు లేరా? అంటే వాళ్ళు కూడా అలాగే అలాంటి వ్యాపారమే చేస్తున్నారా అని మేము అడుగుతున్నాం మహిళల తరపున. కాబట్టి మీరు ఇంకా తెలుసుకొని ఈ భారతీరెడ్డి కూడా చరిత్రహీనురాలుగా మిగిలిపోతుంది. ఎందుకంటే మొన్న ఇదే మా చంద్రబాబు నాయుడు నిక్కాసైన కార్యకర్త అయినా ఒక మహిళ గురించి, భారతీరెడ్డి గురించి మాట్లాడితే దేశద్రోహుల కన్నా ఘోరంగా అతన్ని ముసుగేసి ఇమీడియట్లీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాడు. అలాంటి మా నాయకుని చూసి నేర్చుకోండి. ఈమె మహిళగా వండుకొని ఒక ఛానల్ ఎండీగా వండుకొని ఇంతవరకు నోరు మెదపలేదు. అలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి నీకు రాబోయే కాలంలో కూడా ఒక మహిళగా కూడా నువ్వు అనర్హురాలు అని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.